Hi friends, అందరికీ నమస్తే. మీకు ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా జూన్ నెల ముప్పై వరకు ఇలా చేయండి, లేదంటే రేషన్ కార్డుతో పాటుగా ఇతర పథకాలు కూడా రావని ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. హాయ్, వివరాలకు వెళ్ళే ముందు మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తాజా వివరాలు. తాజా సమీకరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రేషన్ కార్డుదారులకు కోసం eKYC electronical know your customer authentication చేయడానికి గడువును జూన్ ముప్పై ఒకటి వరకు కూడా మరి పొడిగించింది. సాంకేతిక సమస్యలు మరియు ప్రజల అభ్యర్థనలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకను కూడా ఈకేవైసీ చేయించుకోనటువంటి వారికి రేషన్ సదుపాయాలు మరియు సబ్సిడీలు ఆపివేయబడుతుంది. ఈ ప్రమాదం ఉంది కాబట్టి మరొకసారి ఆర్టికల్లో మీరు ఈకేవైసీ ఎందుకు అవసరం, ఎలా చేయాలి మరియు చేయకపోతే ఏమవుతుంది అనే అంశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బోగస్ కార్డులను తొలగించడం కొరకే నకిలీ రేషన్ కార్డులను గుర్తించి అర్హులైనటువంటి వారికి సదుపాయాలు అందించడం జరుగుతుంది. పారదర్శకత, ప్రభుత్వ పథకాలలో నిజమైన లబ్ధిదారులను గుర్తించడం జరుగుతుంది. సబ్సిడీ భద్రత, ఈకేవైసీ లేని కార్డులు రద్దు చేయబడతాయి. కాబట్టి సకాలంలో ధృవీకరణ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయకపోతే ఏమవుతుంది? రేషన్ సరుకులు నిలిపివేయబడతాయి. బియ్యము, చక్కెర, పప్పు లేదా రాగులు ఇవన్నీ కూడా కోల్పోవచ్చు. అదేవిధంగా మనకు ఇన్కమ్ సర్టిఫికెట్ లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలంటే రేషన్ కార్డు ఉంటే మాత్రమే క్యాస్టు లేదా ఇన్కమ్ లేదా రెసిడెంట్ సర్టిఫికెట్ కూడా మరి పొందుకోగలుగుతాం, లేకుంటే అవి రావు. అలాగే ఇతర ప్రభుత్వ పథకాలు, గృహధన్, యాజ్వల మొదలైనటువంటి పథకాలన్నీ కూడా అనర్హత పొందుతాం. కాబట్టి step one, A P civil supplies department వారి లాగిన్కి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఫర్ రేషన్ కార్డుని ఎంచుకోనండి. స్టెప్ త్రీ, ration కార్డ్ నెంబర్కి ఆధార్ నెంబరు నమోదు చేయండి. స్టెప్ ఫోర్, ఆధార్ను లింక్ అయిన మొబైల్కి వచ్చే ఓటీపీ ద్వారా చేయండి. స్టెప్ నెంబర్ ఫైవ్, ధృవీకరణ తర్వాత కన్ఫర్మేషన్ మెసేజ్ మీకు వస్తుంది. ఆఫ్లైన్ మెథడ్ రేషన్ షాప్ వద్ద లేదా మీ సమీప రేషన్ డీలర్ లేదా ఈపీఎస్ లేదా ఎండియు వాహనం వద్దకు వెళ్ళండి. మీ ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు తీసుకువెళ్ళండి. బయోమెట్రిక్ ధృవీకరణ వేలిముద్ర లేదా ఐరిస్ స్కాన్ చేయించుకోనండి. జూన్ ముప్పై తారీఖు వరకు మాత్రమే ఈ యొక్క అవకాశం ఉంది. చేయకపోతే కనుక రేషన్ కార్డ్ డీయాక్టివేషన్ అవుతుంది. ఆధార్ రేషన్ లింకింగ్ లేని వారు తక్షణం ధృవీకరణ చేయించుకోవాలి. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు మార్గాల్లో మాత్రమే ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఫ్రీ అవుతుందంటే అవును, ఏ ఛార్జీ లేదు. ఓటీపీ రాకపోతే వెంటనే ఆధార్ లింక్ మొబైల్ నెంబర్ను నవీకరించండి లేదా వన్ నైన్ ఫోర్ సెవెన్కి కాల్ చేయండి. కుటుంబంలో ఎంతమంది ఈకేవైసీ చేయాల్సిన అవసరం ఉంది? అవును, ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేయించుకోవడం ఇప్పుడు అత్యవసరం. జూన్ ముప్పై తారీఖు వరకే మీ రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు లింక్ చేసినా చేసుకోండి, లేదంటే సబ్సిడీలను పూర్తిగా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈకేవైసీ చేసుకున్నారో లేదో. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే పక్కన ఉన్నటువంటి గంట బెల్లును మీరు నొక్కినట్టయితే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, అన్నీ మీకు తెలియజేస్తుంటాను. గంట బెల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. Thank you friends అందరికీ.